అనకాపల్లి జిల్లా పరవాడ మండలం జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలో ప్రమాదం. ఎస్ఎస్ ఫార్మాస్యూటికల్ ప్రైవేట్ లిమిటెడ్లో గ్యాస్ లీక్ అయి ఇద్దరు మృతి, ఒకరి పరిస్థితి విషమం. మెరుగైన వైద్యం కోసం విశాఖ హాస్పిటల్కు తరలింపు. మృతులు పరిమి చంద్రశేఖర్, పరగడం కుమార్. క్షతగాత్రుడు బైడు బైనల్ అను వ్యక్తి విశాఖలో చికిత్స పొందుతున్నట్లుగా సమాచారం. పరిమి చంద్రశేఖర్ తెలంగాణ సేఫ్టీ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. పరగడం కుమార్ మునగపాక గ్రామం, అనకాపల్లి జిల్లా సేఫ్టీ ఆఫీసర్గా పనిచేస్తున్నట్లుగా సమాచారం. వీరిద్దరూ మృతి చెందినట్లుగా సమాచారం. చనిపోయిన ఇద్దరు మృతదేహాలను విశాఖ కేజీహెచ్ మార్చురికి తరలింపు. మృతుల కుటుంబాలకు కోటి రూపాయలు నష్టపరిహారాన్ని చెల్లించాలని డిమాండ్తో పాటుగా యాజమాన్యంపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని Pharma City Staff and Workers Union జిల్లా గౌరవ అధ్యక్షులు సిఐటియు గనిశెట్టి సత్యనారాయణ డిమాండ్ చేశారు.
పరవాడ ఫార్మాసిటీలో ఘోర సంఘటన అనేటువంటి చోటు చేసుకుంది. జరగడానికి గల కారణాలు కానీ పరిశీలించితే అయితే ఇక్కడ ఉన్నటువంటి పరవాడ ఫార్మాసిటీలో ఉన్నటువంటి ఎస్ఎస్ ఫార్మాలో ఈరోజు సాల్వెంట్ ట్యాంకులను పరిశీలిస్తున్న సందర్భంలో అక్కడ ఎస్ఎస్ ఫార్మాలో ఈ సాల్వెంట్ ట్యాంకుల దగ్గర విషవాయువు లీక్ అయ్యి ఇద్దరు కార్మికులు అక్కడికక్కడే మృతి చెందారు. ఈ విశాఖపట్నంలో కేజీహెచ్కి తరలించారు. ఒకరు బి చంద్రశేఖర్, మరొకరు ఎస్ కుమార్, మునపాకి చెందినటువంటి వాళ్ళు. వీళ్ళిద్దరు కూడా మృతి చెందారు. దీని మీద సమగ్రమైన దర్యాప్తు చేయాలనేసి, మృతుల కుటుంబాలకు కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని, జరిగినటువంటి ఘటన మీద సమగ్రమైన దర్యాప్తు చేయాలని, భద్రతా వైఫల్యం వల్లే ఇలాంటి ఘటనలు అనేటువంటి చోటు చేసుకుంటా ఉన్నాయి. జిల్లా అధికార యంత్రాంగం భద్రతను నిత్యం పర్యవేక్షించవలసినటువంటి జిల్లా అధికార యంత్రాంగం భద్రతా ఆడిట్లు నిర్వహించకపోవడం వల్ల పరిశ్రమలు ఈ రకమైనటువంటి పరిస్థితి వస్తూ ఉన్నది. సేఫ్టీ ప్రికాషన్స్ కానీ తీసుకొని ఉంటే ఈ రకంగా మృతి చెంది ఉండేవారు కాదు. కార్మికులు ఈరోజు మృతి చెందినటువంటి కార్మికులకి కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించడంతో పాటు యాజమాన్యం మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలనేసి, ఏదైతే క్షతగాత్రుడు ఉన్నాడో ఆయనకి మెరుగైనటువంటి వైద్య సేవలు అందించాలనేసి Pharma City Staff and Workers Union CITU demand చేస్తూ ఉంది. కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించే వరకు కూడా కుటుంబాలతో, బాధిత కుటుంబాలతో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామనేసి Pharma City Staff and Workers Union CITU హెచ్చరిస్తా ఉన్నది. ఇట్లాంటి ఘటనల వలన కార్మికుల యొక్క ప్రాణాలు క్షణ క్షణం ఆందోళనలో అరిచేతిలో ప్రాణాలు పెట్టుకొని పనులు నిర్వహించవలసినటువంటి పరిస్థితి, భయాందోళనలో కార్మికులు పనులు చేస్తా ఉన్నారు. అందుకని భద్రతా ఆడిట్ అనేటువంటిది ఖచ్చితంగా నిర్వహించడం, అలాగే కార్మికులకి విశ్వాసాన్ని, భరోసాని కల్పించడం కోసం ప్రభుత్వం కూడా చర్యలు చేపట్టాలనేసి Pharma City Staff and Workers Union CITU demand చేస్తా ఉంది.